కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాఠశాల విద్యలో కేవలం ఉపాధ్యాయులే కాకుండా తల్లిదండ్రులందరినీ భాగస్వామ్యులు చేయాలనే ఉద్దేశంతో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని జరపడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు డిసెంబర్ ఐదో తేదీన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్యంగా విద్యార్థుల్లో సామర్థ్యాలు పెంపొందించాలనే ఉద్దేశంతో జిఎఫ్ఎల్ఎన్ ప్రారంభించామని, మరి విద్యార్థులందరికీ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ వివరాలని మరి పోలీస్ శాఖ వారి ద్వారా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా విద్యార్థుల్లో నిగూఢమైన నైపుణ్యాలను వెలుగుతీయటం కోసం ఎన్నో కార్యక్రమాలని రూపొందించి మా ఉపాధ్యాయులచే మరి ఇక్కడ ఈ పాఠశాలలో పేరెంట్స్కి వివరించడం జరిగింది. అందరి భాగస్వామ్యంతో ఈ పాఠశాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రెండు పాఠశాల భవనాలు మరియు కిచెన్ షెడ్డు ఇటువంటివి రిక్వైర్మెంట్స్ కావాలని మరి చైర్మన్ గారి ద్వారా వారి సందేశంలో పేరెంట్స్ అందరికీ తెలియజేయటం, వారి నుంచి సపోర్ట్ తీసుకోవాలనే ఉద్దేశంతో మాట్లాడటం జరిగింది. ఈ గ్రామ పెద్దలు మరియు వ్యవసాయ పరపతి సంఘం ప్రెసిడెంట్ గారైన ప్రసాదరావు గారు పిల్లల్ని ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలకు పంపించినట్టయితే విద్యతో పాటు వివేకం, వినయం, బా మరి నైపుణ్యాలు, కేవలం అక్షరాస్యత కాకుండా భాషా నైపుణ్యాలు, జీవన నైపుణ్యాలు పెంపొందించుకోవచ్చని పిల్లల తల్లిదండ్రులందరినీ కోరుతూ, మరుసటి మెగా పీటీఎం జరిగే నాటికి ఈ పాఠశాల రోలు ఖచ్చితంగా వంద వంద మందికి తగ్గకుండా జాయిన్ చేసే బాధ్యతనే పేరెంట్స్ తీసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. అలాగే ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ గత సంవత్సరంలో అంటే నేను గత సంవత్సరంలో ఉన్న పిల్లలు ఎంతమంది, ఈ సంవత్సరంలో ఉన్న పిల్లలు ఎంతమంది, గత సంవత్సరంలో జరిగిన పరీక్షల్లో వారి నైపుణ్యాలు ఏ స్థాయిలో ఉన్నాయి, ఎంతమంది వెనకబడి ఉన్నారు, వాళ్ళ కోసం ఎటువంటి చర్యలు తీసుకున్నాం, ఉపాధ్యాయ పోస్టులను ఎలా రప్పించుకున్నాం ఈ పాఠశాలకి, భవిష్యత్తులో ఈ పాఠశాలను ఎలా అభివృద్ధి చేస్తామనేది మరి తెలియజేయడం జరిగింది. అందరి సపోర్టుతో ఈ మెగా పీటీఎం సక్సెస్ఫుల్గా జరిగిందని, భవిష్యత్తులో ఈ పాఠశాల ఈ చాట్రాయి మండలానికే కాకుండా నూజివీడు డివిజన్లోనే అగ్రగామిగా నిలుస్తుందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. Thank.
Mega parents meeting రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో గవర్నమెంట్ అనేది నిర్వహిస్తుంది. మరి గతంలో ఎప్పుడూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో పేరెంట్స్ మీటింగు నిర్వహించారని మీకు ఏమైనా తెలుసా? ఎప్పుడైనా జరిగిందా? జరగలేదు.